పీరీల దేవుడు అంటే ఆ యొక్క సవారి మన మీదకి రావాలంటే జనరల్గా అందరికీ కూడా ప్రేమ ఉంటుంది. పీరీలు అంటే చాలామందికి ప్రేమ ఉంటుంది. కానీ అందరికీ మీదకి రావాలని కోరుకుంటారు. కానీ కొంతమందికి వస్తుంది. ఒకవేళ మనం రావాలనుకుంటే మనకు రెండు పద్ధతులు ఉంటాయి. అంతకంటే ముందు ఒకవేళ మన వంశంలో ఉంటే మన తాతల వాళ్ళకి మన డాడీ వాళ్ళకి ఉంటే మాత్రం పక్కా వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. లేదు లేకపోయినా మనం రప్పించుకోవాలంటే రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటేమో ఫస్ట్ పద్ధతి ఏమో మనకి ఏమంటే పది రోజులు ఆ నెల వచ్చిన పది రోజులు కూడా అంటే Muharram స్టార్ట్ అయినాక టెన్ డేస్ కూడా సవార్లతోనే వండుకుంటూ వాటితోనే తిరగాలి, వాటితోటే ఉండాలి, అక్కడనే ఆషుర్ఖాన్లోనే పండుకోవాలి, తినడం కూడా అక్కడనే తినాలి, ఇంటి మొఖాన చూడొద్దు, స్నానం చేయాలి, వచ్చి వాటితోనే ఉండాలి, పొద్దున్న దాకా తిరగాలి. అలాగే వాటిని స్మరించుకుంటూ ఉండాలి. ఈ సవార్లను చూసుకుంటూ వాళ్ళ యొక్క ధ్యానం చేసుకుంటూ ఆ సవార్ల యొక్క కళ్ళల్లో మనం అంటే ఆ దేవుని యొక్క ఒక దృష్టిలో మనం పడేటట్టు చేసుకోవాలి. అలా చేసుకుంటే తప్పకుండా ఒక వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్లో వచ్చే అవకాశం ఉంటుంది, అంతే. కానీ ఒకవేళ మనం ఎంత ఆచరణ చేసినా కానీ స్వామి దగ్గర అంటే ఒక సవారి దగ్గర పంజా లేక ఒక శక్తి లేకపోతే అది చాలా గుంజుకోదు, గుంజుకోకుండా ఉండడం జరుగుతుంది. అలా చూసుకోవాలి. మన ఆచరణ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. మరియు పండగలో పాటించవలసినటువంటి నియమ నిష్ట నిష్టాలు ఉంటాయి, నియమ నిష్టాలు. సో అటువంటి పాటించుకుంటూ ఆ పండగలో తినకూడని నీసు తినకుండా ఉండడము, అలా కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ద్వారా మనము ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటిదనంటే యంత్రంతో మనం రప్పించుకోవచ్చు. జనరల్గా మా విలేజ్లో కూడా ఒక పర్సన్ దగ్గర తాయెత్తు ఉంది. ఆయన ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ దాన్ని వేసుకొని దేవుణ్ణి చేయడం అంటే సవారి తెప్పించుకోవడం చేసిండు. కాకపోతే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేక పక్క పెట్టిండు. అలా కూడా ఉంటుంది. కాకపోతే అలా ఉంటే ప్రాబ్లం ఉంటుందా అన్న అంటే ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే ఆయనంతట ఆయన ఆయన మన యొక్క ఆయన మీద ఆయన యొక్క దృష్టి మన మీద పడ్డప్పుడు మనకి ఎప్పటికైనా తోడుంటాడు. కానీ యంత్రం అనేది మనం పండగలో మాత్రమే వేసుకొని ఒక సవారి తెప్పించుకోవడం జరుగుతుంది. తర్వాత మనము యంత్రాన్ని తీసేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా మన మీద కన్ను పెడితే తర్వాత మనల్ని ఏ శక్తి కూడా కాపాడలేదు. అదే అసలైన సవారి యొక్క దేవుడు వచ్చేది ఉంటే ఆ శక్తి ఎప్పటికీ మనం పండగ అయిపోయిన నిరంతరం మనతో ఉంటుంది. కాబట్టి మనల్ని ఆ దేవుడు ఎప్పటికీ కాపాడుకుంటాడు. కాబట్టి మనకి ఏం జరగదు. ఒకవేళ మనకు లేదు యంత్రంతో తెప్పించుకొని కొంచెం చేసిన తర్వాత చేస్తే ఎవరికైనా మనం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళకి దృష్టిలో పడితే మనం మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. సో ఆ చెడ్డ వాళ్ళ దృష్టిలో పడితే మనం చాలా హెల్త్ ఇష్యూస్, ఇట్లాంటి బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇట్లాంటిది మంచిది కాదు. చేయవచ్చు, కావాలని ఆశ ఉంటే తీసుకురావచ్చు, చేసుకోవచ్చు. కానీ మరీ మొత్తానికి దేవుని యొక్క దృష్టి మనమే లేకుండా ఇలా చేస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు పద్ధతులు ఉన్నాయి. మరి యంత్రం గురించి ఎక్కడ అది అన్నా, మరి యంత్రం కావాలి సరే మాకు అట్లయినా ఓకే, యంత్రం కావాలంటే మాత్రం దాని యొక్క వీడియో అనేది నేను త్వరలో చేస్తాను. అలాగే ఆచరణ కూడా ఎలా ఉండేది అనేది ఇంకో వీడియో చేస్తాను.